ఉప్పించుకోనికే ఇట్లా కలుపుకోవాలి. మంచిగా జీవి వస్తుంది. రొట్టె సన్నం చేయవచ్చు జొన్న రొట్టె.
ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఇలా చేస్తే ఈజీగా జొన్న రొట్టెలు కొట్టుకోవచ్చు. ఇట్లా ముందుగా జొన్న పిండిని తడుపుకోవాలి.
ముద్ద కట్టకుండా ఇట్లా కలుపుతూ ఉండాలి. లేకపోతే గట్టిగా అయ్యి ఉండలు ఉండలు అవుతుంది. ఇట్లా కలుపుతూ ఉంటే మంచిగా ఉంటుంది పిండి.
సిటీలో ఈ జొన్న రొట్టెలు చేయని వాళ్ళు కూడా, చేయడానికి రాని వాళ్ళు కూడా ఇలా ముందుగా ఉడికించుకొని తర్వాత జొన్న రొట్టె చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. నన్ను అడిగితే ఇదైతే బెస్ట్ మెథడ్ అది కొత్తగా చేసే వాళ్ళకు. జొన్నలు తెచ్చి గిర్నికి పట్టించిన పిండి, పచ్చ జొన్నలు. పచ్చ జొన్నలు అయితేనే మనకు హెల్త్ కూడా చాలా మంచిది. షుగర్ పేషెంట్స్కి ఎవరైనా ఇప్పుడున్న జనరేషన్కి, ఇప్పుడున్న వాతావరణంకి అంత పొల్యూటెడ్ కెమికల్స్తో పండిస్తున్నారు కదా, అందుకే ఇట్లా పచ్చ జొన్నలు తెచ్చుకొని ఇలా పిండి పట్టించుకొని రెగ్యులర్గా తింటుంటే మనకు షుగర్ ఉన్న వాళ్ళు కూడా తింటే మనకు షుగర్ లెవెల్స్ అనేది పెరగకుండా ఉంటాయి. షుగర్ లేని వాళ్ళు కూడా తినొచ్చు. మన ఒబెసిటీ అలాంటి వాళ్ళు కూడా ఉన్న వాళ్ళు కూడా తింటే మనకు వెయిట్ అనేది తగ్గిపోతారు. వెయిట్ తగ్గాలంటే కూడా నైట్ టైం డైలీ నైట్ ఈ విధంగా జొన్న రొట్టెలు చేసుకొని తింటే 2-3 మంత్స్లో వెయిట్ తగ్గిపోతారు. రైస్ని ఇలా పొడిపిండి వేసుకొని బాగా మెదుపుకోవాలి.
మంచిగా వస్తుంది రొట్టె, పొంగుతుంది. ఇట్లా మెదుపుకుంటే మంచిగా పొంగుతుంది రొట్టె.
పొడి పిండిలా కొంచెం ఇట్లా ఆ పిండి వేసుకొని ఇప్పుడు ఉడికించుకున్న పిండి కొద్దిగా వేసుకొని ఇట్లా తడుపుకోవాలి. ఈ పిండి ఇట్లా రొచ్చు రొచ్చు ఇలా రొచ్చు రొచ్చు ఇట్లా కొంచెం పలసగా చేసుకోవాలి. చేసుకొని ఇక ఇలా వేసుకోవాలి. పొడి పిండి వేసుకుంటూ జొన్న రొట్టెలు రోజు తినడం వల్ల ఎంతో ఆరోగ్యకరమైన ఉపయోగాలు ఉన్నాయి. ఈ జొన్న పిండిలో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎముకలు బలిష్టంగా ఉండడానికి అవసరమయ్యే ఫాస్ఫరస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది జొన్న పిండిలో. ఇనుము, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే పిండి శాతము ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఈ జొన్న రొట్టెలు అనేది తొందరగా జీర్ణమవుతాయి. మిగతా ఫుడ్ రైస్ అలాంటి వాటికంటే ఈ జొన్న రొట్టెలు తొందరగా జీర్ణమవుతాయి.
పొడిపిండి అద్దుకుంటా ఇట్లా జొన్న రొట్టె కొట్టుకోవాలి. కింద కూడా పొడిపిండి బాగా వేసుకొని ఇట్లా తిప్పుకుంటా ఇట్లా కొట్టాలి.
పొడిపిండి చల్లుకుంటూ ఇలా చేసుకోవాలి జొన్న రొట్టె.
ఇట్లా వేసుకోవాలి. ఈ పిండిని ఎంత మెదుపుకుంటే అంత మంచిగా పొంగుతాయి జొన్న రొట్టెలు. ఈ జొన్న రొట్టె చేసేది మా అమ్మగారు. వాళ్ళు చిన్న పెళ్ళైనప్పటి నుంచి పెద్ద ఫ్యామిలీ, అది జాయింట్ ఫ్యామిలీ, 12 మంది మొత్తము ఫ్యామిలీలో. ఆ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కట్టెల పొయ్యి పైన ఇట్లా జొన్న రొట్టెలు పటాపట అందరికీ జొన్న రొట్టెలు చేసి పెట్టేవాళ్ళు. 5 మంది ఆడపిల్లలు, 6 మగపిల్లలు. వాళ్ళందరికీ పిల్లలకు కూడా అందరికీ జొన్న రొట్టెలు ఈ విధంగా చేసి పెట్టేవాళ్ళు. అందుకే ఇంత ఫుల్ ప్రాక్టీస్ వీళ్ళకు జొన్న రొట్టెలు కొట్టడం. ఈ జొన్న రొట్టెలు కూడా పొద్దున్నే అలికేసి, అప్పుడు అలుకుడు పొయ్యిలు ఉండేటివి. అలుకుడు పొయ్యిలను అలికి మళ్ళీ సాన్పి చల్లి ముగ్గులు కొట్టి ఆ తర్వాత ఈ జొన్న రొట్టెలు కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళు. ఈ జొన్న రొట్టెలు చేసుకొని ఇంత బేసనన్నా లేకపోతే ఏదన్నా కూర, గట్టి కూర వండుకొని పొలాలకు వెళ్ళేటోళ్ళు పొలం పనికి.
అప్పుడు పిండి చారు ఎక్కువ ఫేమస్.
పిండి చారా. ఇట్లా మనము మెదిపితే ఇట్లా వంగుతుంది అనమాట జొన్న రొట్టె.
మంచిగా.
చూడ ఎంత మంచిగా వంగిందో, ఇట్లా వంగుతుంది. మనం దాన్ని మెదిపే దాన్ని బట్టి ఉంటుంది.
ఇట్లా ఒక రొట్టె రెడీ. ఎంత సన్నగా ఉందని చూడండి, ఎంత సన్నగా కొట్టుకోవచ్చు అనమాట. మనం ముందుగా ఇట్లా ఫస్ట్ పిండిని ఉడికించుకొని పొడి పిండిలా బాగా మెదుపుకొని తర్వాత ఇట్లా సన్నగా కొట్టుకోవచ్చు. మనం కొత్తగా ప్రాక్టీస్ చేసే వాళ్ళు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఈజీగా వచ్చేస్తుంది.
మాకు తినరు.
పెద్దగా కూడా చేయొచ్చు, ఇంకా పెద్దగా కూడా చేయొచ్చు.
పెద్దగా చేస్తే తినరు.
కాకపోతే మరీ పెద్దగా ఉంటే కూడా తినరు. ఈ పెంక ఎంత ఉందో ఆ పెంక వెడల్పు కూడా చేసుకోవచ్చు, అంత ఈజీగా వస్తుంది విరిగిపోకుండా. కాకపోతే మనము సైజు చిన్నగా చేసుకుంటేనే ఇప్పటి వాళ్ళు తింటారు, అందుకనే. చూడండి, 6 జొన్న రొట్టెలు.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.